మేడ్చిల్ జిల్లా కీసర మండలం దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని సర్వే నంబర్ నూట ముప్పై తొమ్మిదిలో ప్లాట్ నెంబర్ యాభై ఆరు యాభై ఎనిమిది డెబ్బై నాలుగులో ఎటువంటి అనుమతులు లేకుండా నాలుగు రేకుల ఇళ్ల నిర్మాణం చేపడుతున్నారు ఇట్టి సర్వే నంబర్లో కోర్టు ద్వారా ఇంజెక్షన్ ఆర్డర్ ఇవ్వబడింది అయినా కానీ కోర్టు ఆర్డర్ను ధిక్కరించి తమకు ఇష్టం వచ్చినట్టు నిర్మాణాలు చేపడుతున్నారు ఇట్టి నిర్మాణాల గురించి అధికారులకు తెలియదా లేక తెలిసి తెలియనట్టు వ్యవహరిస్తున్నారా అన్న అనుమానాలు ప్రజల్లో తలెత్తుతున్నాయి కావున అధికారులు తక్షణమే స్పందించి ఎట్టి నిర్మాణాలపై చట్టరిత్యమైన చర్యలు తీసుకోగలరని స్థానిక ప్రజలు కోరుతున్నారు